హాయ్ అండి. ఇంత మంచి సూపర్ మార్కెట్ ఉందని మా ఇంటి దగ్గర నాకైతే రీసెంట్గానే తెలిసిందండి. మేము స్కూల్ నుంచి వస్తుంటే మాకు బస్ అయితే కేపీఎన్ ఫ్రెష్ మాల్ దగ్గర అయితే ఆపారు. సో ఏంటా అని వెళ్ళి చూస్తే మనకు కావాల్సిన గ్రాసరీ అంతా అక్కడ ఉందండి. నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మా పాప అయితే చాక్లెట్ని చూసి ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయింది. అసలు ఇన్ని రోజులు మాకు తెలియదండి అక్కడ ఈ మార్కెట్ ఉందని కూడా. సో నాకు కావాల్సినవి కొన్ని అయితే నేను తీసేసుకున్నాను. కమింగ్ సూను నేను ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అసలు ఇవన్నీ ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది. అక్కడ ఫ్రూట్స్ అయితే మనకు నచ్చిన ఫ్రూట్స్ ఉన్నాయండి. అసలుకి నేనైతే పియర్స్, పుచ్చకాయ ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నాం కదా, ఇవన్నీ పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళేసరికి నా పని అయిపోయిందండి. మా పాప బాయ్ ఫ్రెండ్స్ అంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, thank you so much, have nice day.